రాబోయే రోజుల్లో ప్రతి ముస్లిం సోదరులు రంజాన్ ఉపవాసాలు ఉండాలి. హుజూరాబాద్ డివిజన్ మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు మహ్మద్ ముజాహిద్ హుస్సేన్ ముస్లిం సోదరులకు పిలుపు. ఫిబ్రవరి నెల చివరి వారంలో ముస్లిం సోదరులకు రంజాన్ ఉపవాసాలు ప్రారంభమవుతున్నాయి. కనుక ప్రతి ముస్లిం సోదరి సోదరులు ప్రతి ఒక్కరూ ముప్పై రోజులు రంజాన్ ఉపవాసం ఉండాలి. ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ చేసుకోవాలి. ప్రతి ముస్లిం సోదర సోదరులు ఖురాన్ షరీఫ్ చదవాలి. మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నచో పేద వర్గాలకు పంచాలి. తిండి లేని వారికి ప్రతి ఒక్కరికి తిండి పెట్టడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని హుజూరాబాద్ డివిజన్ మస్జిద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు, అసోసియేషన్ అధ్యక్షులు మహ్మద్ ముజాహిద్ హుస్సేన్ ముస్లిం సోదర సోదరీలకు పిలుపునిచ్చారు. రంజాన్ మాసంలో ధనికులు ఎవరైనా ఉన్నట్లయితే తినడానికి తిండి లేని ఇలాంటి పేద వర్గాలకు దీన్ని మదర్సాలు, వృద్ధ మహిళలకు, వికలాంగులకు, ఇలాంటి వ్యక్తులకు ధనికులు ఉన్నవారు ఈ పేద వర్గాలకు చెందిన వారికి ఆర్థిక సాయం, నిత్యావసర వస్తువులు లాంటివి వారికి కూడా అందచేయాలని, తొడుక్కోవడానికి బట్టలు లేని పేద వర్గాల వారికి బట్టలు పంపిణీ కార్యక్రమం చేపట్టాలని, రంజాన్ నెలలో మీరు ఎంత సాయం చేస్తే అంత భగవంతుడు సహాయం మీకు అందిస్తాడని తెలిపారు. అందుకే ప్రతిరోజు అల్లాను ప్రార్థించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హఫీజ్ పీర్ ఖాలిక్ అహ్మద్, మౌలానా ఉమర్ ఫారూక్, సిద్దికౌ రిజ్వాన్ ఇస్టియా, మాస్కూర్ మిర్జా ఇమ్రాన్, బిగ్ అఖిల్, మహ్మద్ షాకీర్, మహ్మద్ నజీర్, ఇంతియాజ్ కౌశిక్, అబ్దుల్ రహమాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.